జనాల బలహీనతే మోసగాళ్లకు పెట్టుబడి. అమాయకుల ఆశనే ఆసరాగా తీసుకుని మాటలతో మాయ చేసి అందిన కాడికి దోచుకుని మాయమవుతున్నారు. కొందరు గిఫ్ట్ల పేరుతో మాయ చేస్తే బ్యాంకుల ఓటీపీల పేరుతో మరొకరు దండుకుంటున్న ఘటనలు చాలా వెలుగు చూస్తున్నాయి. మరికొందరు మాత్రం అమ్మాయిలనే ఎరగా వేసి యువతను నిండా ముంచేస్తున్నారు. అచ్చం అలాంటి ఘటనే హైదరాబాద్లో జరిగింది.
హైదరాబాద్ మహానగరంలో డేటింగ్ స్కామ్ వెలుగులోకొచ్చింది. యువకులకు వలపు విసిరి అందమైన అమ్మాయిలు పబ్లకు తీసుకెళ్తున్నారు. ఖరీదైన లిక్కర్, భారీగా ఫుడ్ ఆర్డర్ చేసి అక్కడి నుంచి జంప్ అవుతున్నారు. అమ్మాయిలను ఎరగా వేసి యువకుల జేబులు ఖాళీ చేస్తోంది ఓ పబ్. అమ్మాయిలతో కలిసి డేటింగ్ యాప్స్ ద్వారా యువకులను బుట్టలో వేసుకుని మోసాలకు పాల్పడుతున్న ఓ ఘటన తాజాగా వెలుగులోకొచ్చింది. హైటెక్ సిటీలో ఉన్న మోష్ పబ్ అమ్మాయిలతో డేటింగ్ యాప్ ద్వారా అబ్బాయిలను ట్రాప్ చేయించి పబ్బుకు తీసుకొచ్చి వేలకు వేలు బిల్లు చేయించి చల్లగా జారుకుంటున్నట్టుగా బయటపడింది. ఇది ఎవరో చెప్పింది కాదు, స్వయంగా మోసపోయిన ఓ బాధితుడు చెప్పిన మాట. ఇప్పటివరకు 8 మంది బాధితులుగా మారినట్టు తెలుస్తోంది. ఈ స్కామ్లో పబ్ యాజమాన్యం, యువతులు కుమ్మక్కయ్యారని ఆరోపణలొస్తున్నాయి. నగరానికి చెందిన వ్యాపారికి డేటింగ్ యాప్ టింబర్ ద్వారా రితికగా పేరు చెప్పుకున్న యువతి పరిచయమైంది. కాసేపు చాటింగ్ చేసి కలుద్దామంటూ ఆఫర్ ఇచ్చింది. వ్యాపారి సైతం ఆసక్తి చూపించడంతో హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ను మీటింగ్ పాయింట్గా చెప్పింది. హుషారుగా తయారై బయలుదేరాడు. సోమవారం సాయంత్రం అక్కడికొచ్చిన వ్యాపారి ముందు అందమైన అమ్మాయి ప్రత్యక్షమైంది. అమ్మాయిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు వ్యాపారి. ఆమె అందానికి ఆ క్షణమే పడిపోయాడు. మెట్రో స్టేషన్ అంటే పబ్లిక్ ప్లేస్, క్రౌడ్ ఎక్కువగా ఉంటారు. మనం రోడ్డు మీద నిలబడి మాట్లాడుకోవడం బాగుండదని అమ్మాయి చెప్పింది. నిజమే అనుకున్నాడు ఆ వ్యక్తి. కాసేపటి తర్వాత ఆ అమ్మాయి మరో ప్రపోజల్ పెట్టింది. పక్కనే కాఫీ షాప్ ఉంది, అక్కడికెళ్దామా అని అడిగింది. అతను ఆలోచించుకునే లోపే మరో మాట కూడా అడిగింది. దగ్గరలోనే పబ్ ఉంది, పబ్బుకు వెళ్లి చిల్లవుదామా అని అడిగింది. దాంతో మనోడి ఊహలకు రెక్కలొచ్చేశాయి. మారు మాట లేకుండా పబ్బుకే వెళ్దామన్నాడు. పబ్ అట్మాస్ఫియరే వేరు, అదో గమ్మత్తు లోకం. పక్కన అమ్మాయి ఉంటే ఇక చెప్పక్కర్లేదు. అనుకున్నట్టే ఇద్దరూ కలిసి పబ్కు వెళ్లారు. మోష్ పబ్ అది. ఇద్దరూ ఒకే టేబుల్ పై కూర్చున్నారు. వెయిటర్ వచ్చాడు. తనకు లిక్కర్ షాట్స్ అంటే ఇష్టమని చెప్పింది రితిక. మెన్యూ బాగా చూసి కొన్ని రకాల డ్రింక్స్ ని ఆర్డర్ చేసింది. ఒక చికెన్ టిక్కా, వాటర్ బాటిల్ కూడా ఆర్డర్ చేసింది. ఆ వ్యాపారికి లిక్కర్ తాగే అలవాటు లేదు. దాంతో అతని కోసం ఓ కోక్ ని ఆర్డర్ చేసింది. ఒక్కో పెగ్గు 1799 రూపాయలు విలువైన ఏగర్ మెయిస్టర్ 10, 1999 రూపాయలు విలువైన fire shots 5, 6 Red Bull, 4 Absolut vodka, water bottle, chicken tikka, fried rice లాంటివన్నీ ఆర్డర్ ఇచ్చింది. వ్యాపారిని మాటల్లో పెట్టి అమ్మాయి ఏకంగా 20 షాట్స్ తాగేసింది. అందమైన అమ్మాయి మాటలతో తాగిందానికంటే ఎక్కువ మత్తెక్కింది ఆ వ్యాపారికి. ఇక ఇప్పుడే అసలు కథ మొదలైంది.
రితిక తను వాష్రూమ్కెళ్ళొస్తానని చెప్పి లేచింది. సరేనన్నాడు ఆ వ్యాపారి. ఆమె అలా వాష్రూమ్కి వెళ్ళింది. 10 నిమిషాలు గడిచిపోయాయి. రితిక రాలేదు. అరగంట గడిచిపోయింది. అయినా ఆమె రాలేదు. గంట గడిచిపోయింది. ఆమె అతాపతా లేదు. ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తోంది. రితిక రాలేదు. కానీ పబ్ వెయిటర్ మాత్రం బిల్లు చేత్తో పట్టుకుని వచ్చాడు. బిల్లు చూడగానే అతడి గుండె గుభేల్మంది. వచ్చిన బిల్లు అక్షరాల 40,000 రూపాయల పైనే. అంత బిల్లు ఎలా వచ్చింది అంటే అదే మోష్ పబ్ చేసే మ్యాజిక్ అలియాస్ చీటింగ్. అంతగా తాగినా రితికలో కొంచెం కూడా మార్పు లేదు. నడక కూడా తడబడలేదు. ఎంత పెద్ద తాగుబోతైనా 5 పెగ్గులు దాటాయంటే కనీసం మాటైనా తడబడుతుంది. నడక నడతలోనూ మార్పొస్తుంది. అలాంటిది 10 పెగ్గుల ఏగర్ మెయిస్టర్, 5 స్టార్స్, వోడ్కా లాంటి రకరకాల డ్రింక్స్ తాగినప్పటికీ ఆమెకి మత్తెక్కలేదు. మంచిగా నడుచుకుంటూ వాష్రూమ్ కని వెళ్ళిపోయింది. ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆ యువతి ఏ డ్రింక్ ఆర్డర్ చేసినా పబ్ సిబ్బంది సర్వ్ చేసింది మాత్రం కూల్ డ్రింకే. 20 రూపాయల కూల్ డ్రింక్ ని సర్వ్ చేస్తూ బిల్లులు మాత్రం వేలకు వేలు వేసేశారు. డ్రింక్స్, ఫుడ్, ట్యాక్సులతో కలుపుకుని 40,505 రూపాయలకి బిల్ వేశారు పబ్ సిబ్బంది. బాధితుడికి పబ్ సిబ్బంది వ్యవహారంపై అనుమానం కలిగింది. దాంతో గూగుల్లో మోష్ పబ్కు సంబంధించిన రివ్యూస్ ని చెక్ చేశాడు. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. మోష్ పబ్లో మోసాలు రోజువారీ పనులని తెలుసుకున్నాడు. అనేక మంది ఆవేదనతో రాసిన రివ్యూస్ ఆ వ్యాపారికి కనిపించాయి. ఓ వ్యక్తి 16,000 రూపాయలు, మరో వ్యక్తి 24,000 రూపాయలు, ఇంకొకరు 20,000 రూపాయలు కట్టి బయటపడ్డారు. వీరిలో ఒకరైతే బాత్రూంకు వెళ్లిన ఆ యువతి కోసం దాదాపు 7-8 గంటలు పబ్లోనే వేచి ఉన్నారట. దీనికోసం ఆయన చేసిన ఖర్చు మందు బిల్లు కంటే ఎక్కువే. రితిక, కృతిక పేర్లతో కొందరు యువతులు ఇదే పబ్ నిర్వాహకులతో కలిసి ఈ దందా చేస్తున్నారని, అలా వచ్చిన మొత్తంలో యువతులు కొంత కమిషన్ కూడా తీసుకుంటున్నారని వ్యాపారి గుర్తించారు. ఈ విషయంపై పబ్ నిర్వాహకులను ప్రశ్నించగా వారి నుంచి బెదిరింపులు ఎదురయ్యాయి. అంతలోనే ఎంట్రీ ఇచ్చిన బౌన్సర్లు బలవంతంగా బిల్లు కట్టించి పంపారు. చేసేదేమీ లేక బిల్లు కట్టి బయటపడ్డాడు ఆ వ్యాపారి. దీంతో ఆ వ్యాపారి తన గోడును సోషల్ మీడియా ద్వారా వెళ్లబోసుకోవడంతో విషయం వెలుగులోకొచ్చింది.
యువత 24 గంటలు సోషల్ మీడియాలోనే గడుపుతున్నారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్ అంటూ అనేక సోషల్ మీడియా యాప్లను ఉపయోగిస్తున్నారు. కొన్నిసార్లు డేటింగ్ యాప్లు కూడా వినియోగిస్తున్నారు. ఇలాంటి డేటింగ్ యాప్ల వలలో పడి ఎంతోమంది యువకులు సైబర్ దాడులకు గురవుతున్నారు. ఈ కేటుగాళ్ల మాయలో పడి ఎంతో కష్టపడి సంపాదించుకున్న సొమ్మును కోల్పోతున్నారు. యువకుల బలహీనతను అనుకూలంగా మార్చుకుని కొందరు అమ్మాయిలు పబ్ యాజమాన్యంతో కలిసి దందా నడుపుతున్నారు. అలా మోసపోయిన ఓ వ్యాపారి కారణంగా మోష్ పబ్ మోసాలు బయటపడ్డాయి.
Hitech city metro station దగ్గరున్న గలేరియా మాల్లోని 4th ఫ్లోర్లో ఉంటుంది మోష్ పబ్. ఈ మోష్ పబ్ మోసాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అడ్డగోలు సంపాదనకు అలవాటు పడిన మేనేజ్మెంట్ అమ్మాయిలను అడ్డం పెట్టుకుని నీచానికి ఒడిగట్టింది. డేటింగ్ యాప్ ద్వారా యువకులకు వలవెయ్యాలని, పడిన వారిని పబ్కు తీసుకురావాలని యువతులతో పబ్ యాజమాన్యం ఒప్పందం చేసుకుంది. పబ్స్ అండ్ గర్ల్స్ కలిసి ఈ కొత్త రకమైన మోసానికి తెరలేపారు. తమతో ఒప్పందమున్న యువతులు ఎవరినో ఒకరిని పడేసి పబ్కి రాగానే మేనేజ్మెంట్ నుంచి వెయిటర్లు, ఇతర సిబ్బంది దాకా నాటకం మొదలు పెడతారు. ఎవ్వరికీ అనుమానం రాకుండా కూల్ డ్రింక్స్ సర్వ్ చేసి వేలకు వేలు బిల్లు వేసి కస్టమర్ను కొల్లగొట్టి రోడ్డులో నిలబెడతారు. తాజాగా రితిక అనే యువతి చేతిలో మోసపోయిన ఆ వ్యాపారి తన అనుభవాన్ని వాట్సాప్లో స్నేహితులతో పంచుకోవడంతో విషయం వెలుగు చూసింది. ఇది వైరల్ కావడంతో స్పెషల్ బ్రాంచ్ పోలీసులు రంగంలోకి దిగి కూపీలాగారు. మోష్ పబ్ మాత్రమే కాదు, మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, గచ్చిబౌలిలోని కొన్ని పబ్బులు ఈ తరహా మోసాలకు పాల్పడుతున్నట్టు పోలీసులకు సమాచారం అందింది. వ్యాపారం పెంచుకునేందుకు పబ్ యాజమాన్యాలు అడ్డదారులు తొక్కుతున్నట్టు పోలీసులు గుర్తించారు. డబ్బున్న కుర్రాళ్లు వ్యాపారులకు అమ్మాయిలను ఎరగావేసి అందినంత సొమ్ము గుంజుతున్నారు. ఇందుకోసం ఢిల్లీ, ముంబై, పూణే నుంచి మోడల్స్, యువతులను రప్పిస్తున్నారు. డేటింగ్ యాప్స్లో సభ్యులుగా చేర్చి అక్కడ పరిచయమైన యువకుల వివరాలను సేకరిస్తారు. అమ్మాయిల వలపు వలకు చిక్కేలా చేసి వేలల్లో బిల్లు చేతిలో పెడతారు. రితిక, కృతిక, గీతిక ఇలా రకరకాల పేర్లతో జరుగుతున్న ఈ అక్రమ దందా వెనకాల పబ్బు యజమానులు ఉన్నట్టు పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు పబ్ మేనేజ్మెంట్పై సుమోటోగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కొన్ని ఆన్లైన్ డేటింగ్ యాప్స్ ద్వారా అమ్మాయిలతో ఎరవేసి అలా వచ్చిన కస్టమర్లకు విలువైన మద్యం తాగించి వారి నుంచి ఎక్కువ మొత్తంలో బిల్లులు వసూలు చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన అంశాల ఆధారంగా నమోదైన ఈ కేసు దర్యాప్తులో ఉందని, వెలుగులోకి వచ్చిన అంశాల ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తాగింది ఒకటైతే రెండంటూ బిల్లు వేస్తారు. బిల్లు ఇంతెందుకు అయ్యిందని వాదించినా, గొడవ చేసినా ఎవ్వరూ వినరు. బిల్లు కడితే కాని వదలరు. బౌన్సర్లతో కొట్టించి మరీ డబ్బులు వసూలు చేస్తారు పబ్ నిర్వాహకులు. పబ్ నుంచి లబోదిబోమంటూ బయటకు రావడం తప్ప బాధితులు చేసేది ఏమీ ఉండదు. ఎందుకంటే వచ్చింది ఓ యువతితో, అది కూడా డేటింగ్ యాప్లో పరిచయమైన యువతితో. ఆమె ఫోన్ నెంబర్ తప్ప అడ్రస్ లాంటివేవీ తెలీదు. ఆ ఫోన్ నెంబర్ కూడా ఎప్పుడు పనిచేయదు. ఇప్పుడు బాధితుడి పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్టుగా ఉంటుంది. ఇలా అనేక మంది మోష్ పబ్లో టిండర్ డేటింగ్ యాప్ కారణంగా మోసపోయారు. ఎంత చీటింగ్ జరిగినా మోసపోయిన వాళ్ళెవ్వరూ కూడా పోలీసులకు కంప్లైంట్ చేయలేదు. కారణం తమ పరువు పోతుందేమోననే భయం. ఇలా కొందరు ఫ్రెండ్స్ కలిసి గచ్చిబౌలిలోని పబ్కు వెళ్లి 1.5 లక్షల బిల్లు వదిలించుకోవాల్సి వచ్చింది.
టిండర్ డేటింగ్ యాప్లో పరిచయమై పబ్ దాకా తీసుకొచ్చిన రితిక మరెవరో కాదు, మోష్ పబ్కు చెందిన యువతే. ఇదే ఇక్కడ అసలు ట్విస్ట్. ఇదే మోష్ పబ్ చేస్తున్న ఘరానా మోసం. డేటింగ్ యాప్ ద్వారా అమ్మాయిలతో యువకులకు వలవేయించడం, పబ్కు రప్పించడం, బిల్లు రూపంలో వేలకు వేలు దండుకోవడం, ఇదేంటని ప్రశ్నిస్తే దిక్కున్న చోట చెప్పుకోమంటూ ఎదురు తిరగడం, అవసరమైతే భౌతిక దాడులు చేయటం. ఇలా ఒకరిద్దరిని కాదు, వందలాది మందిని మోసం చేసింది Mosh pub. Hitech City metro station వద్దున్న గలేరియా మాల్లోని 4th ఫ్లోర్లో ఉన్న మోష్ పబ్ చేస్తున్న మోసాలను వెలుగులోకి తెచ్చింది NTV. యాప్లో యువతి చేసిన చాటింగ్, కవ్వించే మాటలతో పబ్కి రప్పించడం, పబ్లో వేసే బిల్లులు పూర్తి ఆధారాలతో బయటపెట్టింది NTV. దీంతో NTV ప్రతినిధులపై దౌర్జన్యానికి దిగారు పబ్ సిబ్బంది, దాడికి ప్రయత్నించారు. యువతి మాయలో పడి మోష్ పబ్లో మోసపోయిన వ్యాపారి తనకు జరిగిన అన్యాయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అది వైరల్ కావడంతో తాము ఇలాగే మోసపోయామని, తాము బాధితులమేనని ఎవరికీ చెప్పుకోలేక, పోలీసులకు కంప్లైంట్ చేయలేక సైలెంట్గా ఉండిపోయామని మరికొందరు బాధితులు బయటపడ్డారు. మోష్ పబ్ మోసాన్ని NTV వెలుగులోకి తేవడంతో టిండర్ యాప్, మోష్ పబ్ బాధితులు NTVని ఆశ్రయించారు. తమ గోడు చెప్పుకుని చాటింగ్ వివరాలు, బిల్స్ పంపించారు. మోష్ పబ్ హనీ ట్రాప్ కోసం వాడుకుంటున్న యువతులంతా ఇతర రాష్ట్రాలకు చెందినవారే. ఇలాంటి నీచమైన పనులను మోష్ పబ్ గత 2 ఏళ్లుగా చేస్తున్నట్టు బయటపడింది. అలా కోట్ల రూపాయలు దోచేసింది మోసకారి మోష్ పబ్. మోష్ పబ్ అనే కాదు, సిటీలోని అనేక పబ్బులు చేస్తున్న ఇలాంటి మోసాలకు అడ్డుకట్ట పడాలంటే బాధితులు ధైర్యంగా ముందుకు రావాల్సి ఉంటుంది. యువతుల వలలో పడిన బాధితుల్లో అనేక మంది వివాహితులు, ఉన్నత కుటుంబాలకు చెందిన వాళ్లు ఉంటున్నారు. దీంతో తాము మోసపోయామని తెలిసినా యువతి కోసం వెళ్లామని బయటపడితే పరువు పోతుందని భయపడుతున్నారు. దీంతో కొందరు మాత్రం పబ్కు సంబంధించిన గూగుల్ రివ్యూస్లో విషయాన్ని పొందుపరుస్తున్నా అనేక మంది మిన్నకుండిపోతున్నారు. ఇదే అటు పబ్ నిర్వాహకులు, యువతులకు వరంగా మారుతోంది. ఈ తరహా దందాలు ఆ ఒక్క పబ్బులోనే కాదని నగరంలో అనేక పబ్బుల్లో జరుగుతున్నాయనే అనుమానాలు ఉన్నాయి. వాటిలోకి ఈ జంటలు ప్రవేశిస్తున్న సమయంలో కేవలం యువకుల వివరాలు మాత్రమే అడిగి నమోదు చేసుకుంటున్నారు. ఈ హనీ ట్రాప్ దందాపై తమకు ఎలాంటి సమాచారమో ఫిర్యాదులు లేవని పోలీసులు చెబుతున్నారు. ఇలా చేయడం ఖచ్చితంగా నేరమేనని, దీనికి యువతులతో పాటు పబ్స్ నిర్వాహకులు బాధ్యులేనని స్పష్టం చేస్తున్నారు. బాధితులుగా మారిన ఎవరైనా ముందుకొచ్చి ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేస్తున్నారు. అలాగే బాధితుల వివరాలు రహస్యంగా ఉంచుతామని హామీనిస్తున్నారు.
గూగుల్ ప్లే స్టోర్లో అయినా యాప్ స్టోర్లో అయినా బోలెడన్ని డేటింగ్ యాప్స్ ఉన్నాయి. చాలామంది యువతీ యువకులు డేటింగ్ యాప్లు వాడుతున్నారు. డేటింగ్ యాప్ దారుణాల గురించి ఎన్నో చెప్పుకున్నాం. డేటింగ్ పేరుతో జరుగుతున్న సైబర్ క్రైమ్ అనంతరం డేటింగ్ యాప్లో అమ్మాయి ప్రొఫైల్ చూడగానే ఎగబడి చాట్ చేయడం, అమ్మాయి నుంచి మెసేజ్ రాగానే యాహూ అనుకుని టచ్లోకి వెళ్ళడం, ఆ తర్వాత నిండా మునగడం. ముఖ్యంగా టిండర్ అనే డేటింగ్ యాప్ మాయలో పడితే సర్వం కోల్పోయినట్టే.
కానీ ఆ సరదా జేబు ఖాళీ చేయటం ఖాయం. పబ్ అంటేనే కాస్ట్లీ వ్యవహారం. కొన్ని పబ్బుల్లోకి ఎంట్రీ ఫీజు 2000కు పైగానే ఉంటుంది. ఇంకొన్ని పబ్బుల్లో ఎంట్రీ ఫీజు లేకపోయినా లోపల ఐటమ్స్ అన్ని జేబు గుల్ల చేసేలా మోత మోగిస్తాయి. బయట 100 రూపాయలకు దొరికే డ్రింక్స్ పబ్బు లోపల 500 చెల్లించాలి. ఇక ఫుడ్ ఐటమ్స్ పరిస్థితి కూడా అంతే. యూత్ బయట పార్టీ చేసుకోవడానికి ఓ 2000 అయితే పబ్ లోపల దానికి 10 రెట్లు చెల్లించాలి. సంపన్నుల సంగతైతే వేరే. మిడిల్ క్లాస్ కుర్రాళ్లకు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రతి వారం అన్నన్ని వేల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఈజీ మనీ కోసం వారి ప్రాకులాట క్రమంగా నేరాలు చేసేలా ప్రోత్సహిస్తోంది. పబ్ అంటేనే అదో కొత్త లోకం. రాత్రైతే చాలు అక్కడ విచ్చలవిడితనం రాజ్యమేలుతుంది. చెవులు చిల్లులు పడేలా సౌండ్లు, డాన్స్లు, డ్రగ్స్, అసాంఘిక కార్యక్రమాలకు పబ్బులు అడ్డాగా మారుతున్నాయి. సిటీ అంతటా ఈ పబ్ కల్చర్ వ్యాపించింది. యువతను మత్తులో ఊగిస్తోంది. తాగండి, ఎంజాయ్ చెయ్యండి అంటూ యాజమాన్యాలు నిబంధనలకు విరుద్ధంగా పబ్బులు నడుపుతున్నారు. యువతులపై, మహిళలపై దాడులకు కారణమవుతున్నారు. బంజారాహిల్స్ లో ఫుడ్డింగ్ అండ్ మింక్ పబ్లో మాదక ద్రవ్యాల కలకలం, రామ్ గోపాల్పేట టకీలా పబ్లో అశ్లీల డాన్సుల కలవరం, జూబ్లీ హిల్స్ లో అమ్నీషియా అండ్ ఇన్సోమ్నియా పబ్ల్లో మైనర్ల పార్టీ వ్యవహారం, ఇలా ఇవి తరచూ వివాదాలకు కేంద్రాలవుతున్నాయి. హైదరాబాద్లో 2 దశాబ్దాల క్రితం మొదలైన పబ్ కల్చర్ ఇప్పుడు పాష్ ఏరియాలోని సందు సందుల్లో కనిపిస్తోంది. వచ్చిన వాళ్లతో నచ్చినంతసేపు ఏం చేసినా అడిగేవాడు లేకపోవడంతో మత్తులో మునిగిన యూత్ వెర్రెక్కి ప్రవర్తిస్తోంది. వీకెండ్స్ వస్తే చాలు పబ్బులు కిటకిటలాడుతుంటాయి. పబ్బుకు వెళ్లడం ఓ స్టేటస్ సింబల్లా ఫీల్ అయ్యే యూత్ చాలా మందే ఉన్నారు. నిజానికి పబ్బులకు ప్రత్యేకంగా లైసెన్సులుండవు. ఎక్సైజ్ శాఖ నుంచి బార్ నిర్వహణ పేరుతో లైసెన్స్ పొందుతున్న నిర్వాహకులు వినియోగదారుల్ని ఆకర్షించేందుకు పబ్ పేరును తరలిస్తున్నారు. బార్లకు భిన్నంగా డీజే శబ్దాలతో హోరెత్తిస్తూ వినియోగదారుల డాన్సులకు అనుమతిస్తున్నారు. మద్యం, డ్రగ్స్ దొరుకుతూ ఉండడంతో యువత వీటికి బానిసలుగా మారుతున్నారు. నిర్వాహకులు ప్రతి నెల కోట్లలో సంపాదిస్తున్నారు. తమకు సహకరించే పోలీసులకు భారీ బహుమతులు ఇస్తున్నారు. బడాబాబుల అండదండలతో నిర్వాహకులు రెచ్చిపోతున్నారు. పబ్స్ అండ్ డ్రగ్స్ ఈ రెండింటినీ విడదీసి చూడలేం. హైదరాబాద్లో లెక్కకు మిక్కిలిగా పుట్టుకొచ్చిన పబ్బులు డ్రగ్స్ పేరుతో యువతకు గాలం వేస్తున్నాయి. బిజినెస్ పెంచుకోవడానికి డ్రగ్స్ ట్రిక్స్ ప్లే చేస్తున్నాయి. నైట్ లైఫ్కు కర్త, కర్మ, క్రియ అన్నీ పబ్బులే. అన్ని వ్యాపారాలు రాత్రి 10 గంటలకు క్లోజ్ అవుతాయి. కానీ పబ్బుల దగ్గర మాత్రం రాత్రి 10 గంటల తర్వాతే హడావిడి మొదలవుతుంది. అర్ధరాత్రి 12 అయ్యేసరికి హడావిడి తారాస్థాయికి చేరుకుంటుంది. అప్పట్నుంచి తెల్లవారుజామున 4-5 గంటల వరకు తాగుడు, ఊగుడు కామన్. పబ్బులు మొదట్లో కేవలం డాన్సులు, లిక్కర్ సరఫరాకే పరిమితమయ్యేవి. కానీ రోజులు గడిచే కొద్దీ డ్రగ్స్ కల్చర్ మొదలైంది. యువతకు సరఫరా చేసే హాట్ డ్రింక్స్లో డ్రగ్స్ కలిపేసివ్వడం మొదలుపెట్టారు. ఆ మత్తుకు అలవాటు పడిన వాళ్లు సదరు పబ్కు రెగ్యులర్ కస్టమర్లుగా మారిపోతున్నారు.
డ్రగ్స్ దందా చాలా పకడ్బందీగా జరుగుతోంది. ఎక్కడ పడితే అక్కడ చేస్తే పోలీసులకు దొరికిపోయే ఛాన్స్ ఉంది. అదే పబ్బులైతే సేఫ్ అనే అభిప్రాయం ఉంది. అసలు పబ్బుల్లో తనిఖీలే జరగవు. పొరపాటున సెర్చ్ చేసినా ఎలా తప్పించుకోవాలో పబ్బు యాజమాన్యాలకు బాగా తెలుసు. ఎందుకంటే పబ్బు యాజమాన్యాలకు పొలిటికల్ లింకులు దండిగా ఉన్నాయి. పబ్బుల గబ్బుపై NTV అనేక ఏళ్లుగా కథనాలు ప్రసారం చేస్తూనే ఉంది. పబ్బుల పేరుతో జరుగుతున్న బాగోతాల్ని చాలాసార్లు స్ట్రింగ్ ఆపరేషన్ చేసి వెలుగులోకి తెచ్చింది. ఈ పబ్బుల గబ్బు మనకు అవసరమా అంటూ పెద్ద ఉద్యమమే చేసింది. కానీ NTV కథనాలు ప్రసారమైనప్పుడు హడావిడిగా దాడులు చేసి పబ్బుల్ని సీజ్ చేసే పోలీసులు కొద్ది రోజులకే అనుమతులిచ్చేస్తున్నారు. దీంతో పబ్బులు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా నడుస్తోంది. బడాబాబుల అండ చూసుకుని పబ్బుల యాజమాన్యాలు రెచ్చిపోతున్నాయి. కొన్ని పబ్బుల్లో సోదాలకు వెళ్లిన పోలీసులపై దాడులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. లాక్డౌన్ సమయంలో డేటింగ్ యాప్ల వినియోగం భారీగా పెరిగింది. గతంతో పోలిస్తే ఈ ఆన్లైన్ యాప్ల ద్వారా మోసపోతున్న వారి సంఖ్య కూడా ఎక్కువైంది. అందమైన యువతులను ఆకర్షించే మాటలను ఎరగా వేసి డేటింగ్ ఉచ్చులోకి లాగుతున్నారు నేరగాళ్లు. వాళ్ళంతా ఎక్కడో ఉండి ఇండైరెక్ట్గా దోచుకుంటూ ఉంటే ఇప్పుడు లోకల్గానే డేటింగ్ యాప్లతో అందమైన అమ్మాయిలతో అట్రాక్ట్ చేసి నేరుగానే దోచుకుంటున్నాయి పబ్బులు. ఓ బాధితుడి కారణంగా మోష్ పబ్ చేస్తున్న గలీజ్ దందా బయటపడింది. మరి మిగతా పబ్బుల మాటేంటి? అవి చేస్తున్న దందాల సంగతేంటి? పోలీసులు సీరియస్గా దర్యాప్తు చేసి దోషులపై చర్యలు తీసుకుంటారా, లేదంటే పై పై మెరుపులు మెరిపించి ఆ తర్వాత సైలెంట్ అయిపోతారా? చూద్దాం.